మిత్రులారా, ఎండోమెట్రియోసిస్ మహిళా మనుల కోసం ఇది. ఎండోమెట్రియోసిస్ ప్రాబ్లం ఈ రోజుల్లో బాగా ఎక్కువ అవుతుంది. ఉన్నటువంటి ఎండోమెట్రియం ఏదైతే ఉంటుందో అది యూజువల్గా ఈ పీరియడ్ సైకిల్ ప్రకారం అది పెరిగి తర్వాత తగ్గిపోతూ ఉంటుంది, పీరియడ్స్ టైంలో వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఆ లేయర్ మొత్తం పోదు, అక్కడ స్టకప్ అయిపోతూ ఉంటుంది కొంత. కాబట్టి ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి? మనకు కావాల్సింది క్యాస్టర్ ఆయిల్, ఆముదం, జస్ట్ ఆముదమే, ఇంకేం అక్కర్లేదు. ఆముదం తీసుకోవాలి, మంచి ఆముదం. దాన్ని కొంచెం గోరువెచ్చగా తీయాలి. దాంట్లో వీలైతే కొంచెం ఫ్లాక్సీడ్ ఆయిల్ కలపాలి అంటాం మేము. ఫ్లాక్సీడ్ అంటే అవిసెలు, అవిసె నూనె, అది కూడా కలిపి కొంచెం గోరువెచ్చగా చేయాలి. దాన్ని గోరువెచ్చగా చేసి దాన్ని దాంట్లో ఒక క్లాత్ ముంచండి, కాటన్ క్లాత్ ముంచి పిండేసేయండి. దాన్ని పిండేసి దాన్ని తీసి మీ పొత్తి కడుపు మీద వేసుకోండి, పొట్ట మీద, లోయర్ అబ్డమెన్ మీద వేసుకోవాలి. వేసుకొని half an hour forty minutes పడుకోగలిగితే blood circulation maximum పెరుగుతుంది అక్కడ. దీనికి ఇంకా బెటర్ ఏంటంటే దాని మీద ఒక ప్లాస్టిక్ పేపర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ పేపర్ వేసేసి దాన్ని చుట్టేసేయండి గట్టిగా. చుట్టేయగలిగితే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలంటే బొప్పాయి ఆకు, బొప్పాయి చెట్టు ఉండి బొప్పాయి ఆకులు అవైలబిలిటీ ఉన్న వాళ్ళైతే బొప్పాయి ఆకుతో దాన్ని కవర్ చేసి చుట్టేయాలి అంటాం. ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి దాంతో. అది లేకపోతే తమలపాకులైనా చుట్టొచ్చు. నేను చేసే రిజల్ట్స్ బాగుంటాయి. ఈ నొప్పి నుంచి బయటపడాలి అంటే, దాని నుంచి ఉన్నటువంటి ఆ థిక్నెస్ తగ్గేటువంటి అవకాశాలు కావాలంటే అల్లం టీ కూడా ఖచ్చితంగా తీసుకోవాలని చెప్తాం. అల్లము గ్రేట్ చేసేసి ముందు నీళ్లు మరగ కాచేసి దాంట్లో ఇది వేసి మళ్ళీ ఒకసారి మరగ కాచి తాగండి. సిప్ బై సిప్గా తాగగలిగితే మనకు ఈ ఎండోమెట్రియోసిస్ ప్రాబ్లం నుంచి ఉపశమనం అనేది దొరుకుతుంది.